ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భోగి పళ్ళు. భోగి పండుగ నాడు మరి చక్కగా బొమ్మల కొలువు అనేది పెడుతూ ఉంటారు. అలాగే మరి భోగి పళ్ళు అనేది చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. పన్నెండు సంవత్సరాల లోపు బాలబాలికలకు భోగి పళ్ళు అనేవి పోయటం జరుగుతుంది. పిల్లల్ని చక్కగా కూర్చోబెట్టి వాళ్ళకి మంగళ హారతి అనేది కూడా ఇస్తారు. హారతి ఇస్తే దిష్టి పోతుంది. అలాగే భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు, బదరి పళ్ళు అంటారు, ఆర్క ఫలము అని అంటారు వాటిని. రేగి పళ్ళు చిన్న చిన్న రేగి పళ్ళు ఉంటాయి. ఆ రేగి పళ్ళు, బంతి పూల రెక్కలు కొంచెం, చామంతి పూల రెక్కలు కొద్దిగా, అలాగే చిల్లర నాణ్యాలు. మా చిన్నప్పుడైతే రూపాయి అది పైసా బిళ్ళ, రెండు పైసల బిళ్ళలు, ఐదు పైసల బిళ్ళలు ఇవి ఉండేవి, అవి వేసేవాళ్ళు. సరే, ఇప్పుడు మినిమం చలామణిలో ఉంది రూపాయి నాణ్యం కాబట్టి రూపాయి బిళ్ళలు అనేవి కూడా కొన్ని వేస్తారు. అందులో వేసి ఇవన్నీ కూడా కలిపి అంటే పాలకాయలను చేస్తారు కొద్దిగా చిన్న చిన్నగా అన్నమాట. పాలకాయలు అనేవి కూడా చేయటము. మరి కొంతమంది చెరకుగడ ముక్కలు కూడా వేస్తారు అందులో. అలా వేసి అది ఆ పిల్లలందరినీ కూడా కూర్చోపెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి భోగి పళ్ళు అనేది అంటే ఇలా చేత్తో పట్టుకొని మూడు సార్లు ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు తిప్పి పిల్లల నెత్తిపైన తలపైన ఇలా పోస్తాం మనం. అంటే తల మీద బ్రహ్మరంధ్రము అని ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రం పైన ఇలా మనం ఈ పళ్ళు అనేవి ఇలా పో పోయడం వలన యథార్థంగా మరి శ్రీమన్నారాయణుడి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే జ్ఞానము అనేది డెవలప్ అవుతుంది. పిల్లల్లో బుద్ధి జ్ఞానము పెరుగుతుంది. అందుకని తలపైన పళ్ళు అనేటువంటివి పోస్తాము. బ్రహ్మరంధ్రం ఉంటుంది అక్కడ. అందుకని దానిపైన పిల్లలందరికీ కూడా కూర్చోబెట్టి కొత్త పిల్లలకి చక్కగా పిల్లలందరికీ కూడా మరి కొత్త పండుగ, అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి పండుగ, సంక్రాంతి పండుగ ఈ రోజున పట్టురంగా జాకెట్లు వేస్తారు పసిపిల్లలకి ముద్దుగా ఉంటుందని. అలా వేయటము, వాళ్ళని కూర్చోబెట్టి మరి ఇలా భోగి పళ్ళు అనేవి పోస్తాం నాన్న. పోసి హారతి, మంగళహారతి కూడా ఇస్తాము. పిల్లలకి తెలియక సరదాగా ఆ పళ్ళని ఏరుకుంటూ ఉంటారు, ఆ కాయిన్స్ ఏరుకుంటూ ఉంటారు. వాస్తవంగా అవి వాళ్ళు తీయకపోవటం మంచిది. కానీ సరదాగా పిల్లలు మరి ఆడుకుంటుంటారు, అలా ఏరుతారు. కానీ అలా ఏరకూడదు. అవన్నీ కూడా తర్వాత పక్కన పెట్టుంచి చాకలి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. నాకు గుర్తు, ఎప్పుడు కూడా చాకలి వాళ్ళకి ఇవ్వాలి నాన్న. అవన్నీ కూడా తీసి చాకలి వాళ్ళకి ఇస్తే కడుపు చలవా అని చెప్పేసి చాకలి వాళ్ళకి ఇస్తారు. ఏవైనా సరే జనరల్గా కూడా మనము మొదటి నుంచి కూడా ఎప్పుడన్నా ఇంత పెరుగన్నము అనేది చేసిన పెరుగన్నం అనేది కొంచెం చాకలి వాళ్ళకి పెట్టడము, పండుగ నాడు ఏవైనా మనం పిండి వంటలు అనేవి వండుకుంటే కూడా అవి కూడా కొద్దిగా చాకలి వాళ్ళకి ఇవ్వటము, వాళ్ళకి ఇస్తే ఏంటంటే కడుపు చలవా అని అంటారు. అందుకని చెప్పేసి మరి తప్పనిసరిగా అదంతా కూడా తీసి వాళ్ళకి ఇవ్వాలి. చాకలి వాళ్ళకి ఇవ్వటము అనేది చాలా చాలా మంచిది. ఆ విధంగా భోగి పళ్ళు అనేది పోయటము. చుట్టుపక్కల వాళ్ళు కొంతమందిని పేరెంట్ వాళ్ళకి పిలుస్తారు. పిలిచి వాళ్ళందరూ కూడా భోగి పళ్ళు అనేది పోస్తారు. వాళ్ళకి తాంబూలం అనేది ఇస్తాము. ఆ రోజు తప్పనిసరిగా తాంబూలము అనేది ఇస్తాం. తాంబూలము అనేది జనరల్గా మామూలుగా మనం ఎప్పుడన్నా వేటికైనా పిలిస్తే మామూలుగా అరటిపండు తాంబూలం అనేది ఇస్తాము, అంటే తమలపాకులు ఒక్క. కానీ ఈ పండుగ నాడున్న విశేషము అని అంటే అరిసె ఇస్తారు. అంటే జనరల్గా అంటే కొత్త పంట వస్తుంది అని చెప్పేసి పిండి వంటలు కూడా ఇస్తుంటారు. వచ్చినటువంటి పేరంటాలకు కొంతమంది పిండి వంటలు కూడా ఇస్తుంటారు. అంటే అరిస అంటే కొత్తగా వచ్చినటువంటి ఆ పిండి అంటే పంట పంటని పిండి మనము మరి పిండి వంటలు అనేటువంటి వండుతారు. తప్పనిసరిగా వండేటువంటి పిండి వంట అరిస. అరిసెలు తప్పనిసరిగా వండుతారు, కొత్త బియ్యం వస్తాయి వాటితోటి అని చెప్పేసి. అలాగే కొన్ని ప్రాంతాల్లో సెక్కినాలు అని చెప్పేసి చేస్తుంటారు హాట్. కొన్ని ప్రాంతాల్లో మరి చక్రాలు, కారపూస, జంతికలు అని అంటూ ఉంటాం, అవి చేస్తారు. కొద్దిమంది సెక్కినాలు అని చెప్పేసి చేస్తారు, ఇలా మెలికలు మెలికలుగా ఉంటూ ఉంటుంది, అది చేస్తారు. అది పండుగకి కొద్దిగా ముందుగానే కొన్ని రోజుల ముందు నుంచే చేస్తూ ఉంటారు, చాలా ముందుగానే చేసి పెడతారు. ఒకళ్ళ ఇళ్లలో ఒక ఇంటికి వెళ్ళి ఎక్కువ మంది కలిసి చేయటము, మరొకరి ఇంట్లో మరొక రోజు చేయటము, ఈ విధంగా చక్కగా సంతోషంగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకునేటువంటి పండుగ ఈ భోగి పండుగ నాడు ఈ విధంగా చేస్తారు. మంగళహారతి ఇస్తారు, బొమ్మల కొలువు పెట్టడం, మరి అలాగే భోగి మంట దగ్గర భోగి మంట కాచుకోవటం, ఇవన్నీ కూడా భోగి పండుగ నాడు చేయవలసినటువంటివి.